మిత్రులారా, మరి నిన్న జయశంకర్ భూపాలపల్లి జిల్లాల మొన్నటికి మొన్న revanth reddy అన్న హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా ఆ ఉమ్మడి వరంగల్ జిల్లాలో తన పాదయాత్రను చేయడం జరుగుతుంది. ఆ పాదయాత్రకు వస్తున్నటువంటి జనాల నుంచి వస్తున్నటువంటి స్పందనను చూసి తట్టుకోలేనటువంటి ప్రగతి భవన్ చిన్నదొర ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వచ్చి నాగువాము ఏదో నాగ నాగుల చవితి రోజు బయటకు వచ్చి పాలు అయిపోతుంది అన్నట్లు నిన్న జనాలకు వచ్చే ప్రయత్నం చేసిండు. అక్కడ వచ్చి పెద్ద పెద్ద గప్పాలు కొడుతున్నాడు. మరి ఆయన గప్పాలలో కొన్ని ఏ రకంగా ఉన్నాయో ఒకసారి వినండి.
కొంతమంది మూర్ఖులు మాట్లాడతారు, కేసీఆర్ ది కుటుంబ పాలన అంటారు. అవును, మాది ముమ్మాటికి కుటుంబ పాలన నేను చెప్పిన. ఎవరు ఆ కుటుంబం? తెలంగాణలోని నాలుగు కోట్ల మంది కేసీఆర్ గారి కుటుంబమే. తెలంగాణలోని నాలుగు కోట్ల ప్రజలు కులాలకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా కేసీఆర్ గారి కుటుంబ సభ్యులే. ఈ మాట నేను అనామత అంటలేను, ఒకసారి యాద్ చేసుకోండి. ఈ తొమ్మిదేళ్ళు.
రైట్. అయ్యా కేటీఆర్, నీకు సిగ్గు శరం ఉంటే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు నీ కుటుంబ సభ్యులైనప్పుడు నాలుగు కోట్ల మంది పన్నెండు వందల అమరుల త్యాగాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే వచ్చిన రాష్ట్రంలో ముఖ్యమంత్రి మీ అయ్యా, నీ ఒక మంత్రివి, మీ బావొక మంత్రి, మీ చెల్లెలు ఎమ్మెల్సీ, మీ ఇంకొక సంతోష్రావు ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు, ఇన్ని పదవులు మరి నాలుగు కోట్ల మందిలా కోటి మందికి ఒక చొప్పున ఇచ్చేది ఉండే. ఈ ఐదారు పదవులు మీరే ఎందుకు దొబ్బిపోయినరు? నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు నీ కుటుంబ సభ్యులే అయినప్పుడు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఒక్కనికి ఒక ఇల్లు కట్టలేదు. మీ అయ్యకు నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌసు, నీకో వంద ఎకరాల ఫామ్ హౌసు, మీ చెల్లెలకు మీ చెల్లెకు బుర్జు ఖలీఫాల విల్లాసు, వందల వేల కోట్ల ఆస్తులు అంతస్తులు, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఎందుకు వంచలేదు? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు నీ కుటుంబ సభ్యులైతే మీ అయ్య కేసీఆర్ ఫామ్ హౌస్లో నాలుగు వందల ఎకరాలు ఉంది కదా, నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల మంది రైతులకు వంచు. నీకు సిగ్గుశరం దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు మేము నమ్ముతాం. నీవు నిజంగా నీవు చెప్పిన నాలుగు కోట్ల మంది ప్రజలు నీ కుటుంబ సభ్యులని మేము భావిస్తాం. ఎందుకు ప్రగతి భవన్ ఫామ్ హౌస్లలో జనాలకు ఈ రోజుకు పర్మిషన్ లేదు? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తే కదా. ఎవరిని ఇంకా ఎన్ని రోజులు నీవు మాయ మాటలు చెప్తారో రాబోయే ఎన్నికలే సమాధానం చెప్తాయి బిడ్డ కేటీఆర్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. revanth reddy ఏనాడు అధికారంలో లేడు, నీలాగా అడ్డమైన సొబ్బును దొబ్బేయలేదు. నీవు నీ కుటుంబ నీ కుక్కలతో అక్కడ మొరిగించే ప్రయత్నం చేస్తున్నావు. మా కాంగ్రెస్ పార్టీలో గెలిచి నీ దగ్గర చిల్లరకు ఆశపడ్డటువంటి ఒక దద్దమ్మ ఈ నిన్న revanth reddy గురించి మాట్లాడుతున్నాడు. భూపాలపల్లి జిల్లా ఆ భూపాలపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే. వాడు ఒక కీచకుడు, ఒక అమ్మాయిని వేధించిన దుర్మార్గుడు. అటువంటి దొంగల్ని ఈ ఎర్రబెల్లి దయాకర్ లాంటి వాటి ఊసరు విల్లులు ఆంధ్ర నాయకులకు ఆనాడు తెలంగాణ ఉద్యమం జరిగితే revanth reddy లాంటి వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడితే వీళ్ళు కోవట్లుగా పనిచేసినటువంటి ఒక దొంగలు, దద్దమ్మలు. ఎక్కడున్నావు ఎర్రబెల్లి దయాకర్ రావు? ఒక రేషన్ డీలర్ నుంచి ఎంతోమంది బిడ్డలను, తెలంగాణ ప్రజలను నిండా ముంచి ఈరోజు వందల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకునే ప్రయత్నం చేసినావు. కేసీఆర్ని నువ్వు తిట్టినా నీ తిట్లు ఎవరు తిట్టలేదు, సిగ్గు తెచ్చుకో ఇక్కడన్నా. ఇంకేమేం మాట్లాడుతున్నాడు ఈ పీకుడుగాడు ఒకసారి విందాం. ఇంకేమంటుండు?
మీ పెద్దన్న కేసీఆర్ మీ కుటుంబ సభ్యుడు కాదా? ఈరోజు మా గొల్ల కురుమ సోదరులు ఆలోచించాలా? దేశంలో ఏ ముఖ్యమంత్రి డెబ్బై ఐదేళ్లలో చేయలే. పన్నెండు వేల కోట్ల రూపాయలతో గొల్ల కురుమ సోదరుల కోసం, వారి కుల వృత్తిని బలోపేతం చేయడం కోసం బ్రహ్మాండంగా ఈరోజు పెద్ద ఎత్తున జీవాలను మీకు అందించి మీ పశు సంపదను రెట్టింపు చేసింది కేసీఆర్ కాదా? చేప పిల్లలను ఉచితంగా పంపిణీ చేసి, చెరువులను బాగు చేసి, మీకు మోపెడలు ఇచ్చి
తెలంగాణ ప్రజలారా, ఇందుకే నా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మీరు చెప్పండి. ఈ దద్దం ఏం చెప్తున్నాడు? ఉద్యోగాలు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆనాడు పన్నెండు వందల మంది తమ ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రం వస్తే వీళ్ళ కుటుంబంలో ఒక్కడు చావలేదు, కానీ వీళ్ళ కుటుంబంలో ఐదారు మందికి ఉద్యోగాలు వచ్చినాయి, కానీ తెలంగాణ విద్యార్థులకు ఒక్కనికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు. ఏ కేసీఆర్, కేటీఆర్, నీవో మీ బామ్మర్దో మీ చెల్లెలో గొర్రెని కాసుకోవచ్చు కదా. మేం చందా చేసుకొని నీవెన్ని గొర్రెని కాస్తావు, ఏ మేలిమి రకాలు తీసుకొని కాస్తావో నీవు చెప్పు, నీకు మేము ఫ్రీగా ఇప్పిస్తాం. ఎందుకు మేము గొర్రెని కాసుకోవాలి? ఎందుకు మేము చేప పిల్లల్ని పెంచుకోవాలి? ఇందుకేనా తెలంగాణ రాష్ట్రం వచ్చింది? ఉద్యోగాల గురించి ఎందుకు మాట్లాడతలేవు? ఈ రోజుకు దాదాపు ముప్పై నలభై ఏండ్ల ఏజ్ ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థులు తమ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు ఏం చెప్పాలో, ఇన్ని రోజులు చదివించిన వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీల్లో, పాలమూరు యూనివర్సిటీల్లో పెళ్లిళ్ళు కాక అక్కడనే మగ్గిపోతున్నారు. సిగ్గులేనివాడా మళ్ళీ ఈరోజు చెల్లరి గొర్రె పిల్లలు ఇస్తా, చేప పిల్లలు ఇస్తా, బలరిస్తా, నీవు కాసుకో, నీవు పీకుడు కానివా? మేము గొర్రె కాసుకోవాలి, నీవు రాజ్యాన్ని ఏలాలనా? నీకు సిగ్గుందా? ఇంత నాన్న కళ్ళు తెరిచి మాట్లాడు. ఎందుకు ఒక ఉద్యోగం గురించి మాట్లాడతలేవు?
ఆయన తిరుక్కుంటూ మాట్లాడుతున్నాడు, నేను చూస్తా ఉంటే. ఏమంటాడు ఆయన? ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి కాంగ్రెస్ కు అని అడుక్కుంటున్నాడు. నేను ఆయన గుర్తు చేస్తా ఉన్నా, మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నా. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రానంతరం డెబ్బై ఐదేళ్లలో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఛాన్స్ కాదు, మన రాష్ట్రంలో పది ఛాన్సులు పది ఛాన్సులు ఇచ్చినాం మనం. రాష్ట్రాన్ని పరిపాలించింది, దేశాన్ని కూడా పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. పది టర్ములు, పది ఛాన్సులు, యాభై ఏళ్ళు ఏమిచ్చింది కాంగ్రెస్ పార్టీ? గుర్తున్నదా ఆనాడు ఇదే భూపాలపల్లిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
అయ్యా సన్నాసి కేటీఆర్, యాభై సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని ఇంకొక గప్పాలు కొట్టే ప్రయత్నం చేసినావు నిన్న. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రాజెక్టులు మొత్తం కట్టింది కాంగ్రెస్ పార్టీ. సోయిలేనోడా, కళ్ళు తెరిచి చూడువు. ఆ కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు పేరు మీద వందల వేల కోట్లు కమిషన్లు దండుకున్నావు, కానీ ఆ ప్రాజెక్ట్ నువ్వు ఎక్కడ పూర్తి చేయలేదు. మళ్ళీ సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని చెప్తున్నావు. మీ అయ్యని అడుగు, మీ అయ్యని మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేని చేసింది కాంగ్రెస్ పార్టీ కదా. ఈ రాష్ట్రంలో జూరాల ప్రాజెక్టు కట్టింది, శ్రీశైలం కట్టింది, నాగార్జున సాగర్ కట్టింది, ఎస్ఆర్ఎస్వి కట్టింది, ఎల్లంపల్లి కట్టింది, భీమా, కోయిల్ సాగర్, నెట్టెంపాడు, డిండి ఇట్లా చెప్పుకుంటూ ఒకటే వందల ప్రాజెక్టులు కట్టింది. కాకతీయ కాలువ దోవింది కాంగ్రెస్ పార్టీ. సిగ్గులేనోడా. హైదరాబాద్ నగరంలో, మహానగరంలో ఈనాడు ఈనాడు ఔటర్ రింగ్ రోడ్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. అంతర్జాతీయ విమానాశ్రయం కట్టింది కాంగ్రెస్ పార్టీ. మెట్రో రైలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. కొన్ని వందల వేల IT కంపెనీలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. నీవు ఏం చేసినావు? ఏం మళ్ళేసినావు? ఎందుకో ఔటర్ రింగ్ రోడ్ వేయలేదు, ఎందుకో ఎయిర్పోర్ట్ కట్టలేదు, ఎందుకు నీ కరీంనగర్ని లండన్ చేస్తాను చేయలేదు? మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఇకనన్నా నీ గప్పాలు, నీ బుడిబుడకల మాటలు అయ్యా అయ్యా శారడ్ అంటే నువ్వు బెత్తెడు అంటున్నావు. ఇవన్నీ బంద్ చేసుకుంటే బాగుంటుంది.
ఉంది. కల్లా కల్లా ఎగరేసి చెప్పాలి భూపాలపల్లి బిడ్డలు, ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మా తెలంగాణ గడ్డ మీద మా భూపాలపల్లి జిల్లాలో మా ముఖ్యమంత్రి కేసీఆర్ కట్టిండు. డెబ్బై ఐదేళ్లలో ఏ ముఖ్యమంత్రి ఏ
ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్తున్నావు. సిగ్గులేనోడా, ఎన్ని లక్షల ఎకరాలకు నీవు సాగునీరు అందిస్తున్నావో చూపియి. అదంతా ఒక ఏట్ల విసికిన చింతపండు మాదిరి అయిపోయింది. నీ కాళేశ్వరం ఫలితాలు ఇప్పటికి ఎవరికి రాలేదు. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద వందల వేల కోట్ల ఆస్తులు నువ్వు దండుకున్నావు, కమిషన్లు దండుకున్నావు, కానీ దానివల్ల ఎవరికి లాభం అయితే లేదు.
ప్రధానమంత్రి చేయని పని మా కేసీఆర్ చేసిండని చెప్పి మా జయశంకర్ భూపాలపల్లి బిడ్డలు గర్వంగా చెప్పుకునే పరిస్థితి తెచ్చింది కేసీఆర్. నేను మొన్న శాసనసభలో మాట్లాడుతున్నప్పుడు చెప్పినా, అవును కొంతమంది మూర్ఖులు మాట్లా
కావున తెలంగాణ ప్రజలారా, రాబోయే ఎన్నికలల్లా ఈ దొంగలకు, ఈ డబ్బా రాయిళ్లకు మనము బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టియలేదు? తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రా గ్రామం లేదు. నీ డబుల్ బెడ్రూమ్ లేని ఊర్లో వందల వేలు ఉన్నాయి, నీవు కట్టించినే కొన్ని వందలల్లా. ఇకనైనా సోయి తెచ్చుకో కేటీఆర్.
ఐదు లక్షల మంది రైతులకు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు. ఇంటి ముందు నల్లా తిరుగుతుందంటే, ఆ నల్లా నుండి నీళ్లు వస్తున్నాయంటే ఆ బాధ తప్పించింది మా ఆడబిడ్డలకు. బిందెలెత్తుకొని కుండలెత్తుకొని రోడ్ల మీదకి పోయి కొట్లాడే దుస్థితి తప్పించిన మీ పెద్దన్న కేసీఆర్ మీ కుటుంబ సభ్యుడు కాదా అని నేను అడుగుతా ఉన్నా. పన్నెండు లక్షల.
రైట్. అయ్యా కేటీఆర్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ బిందెలు పెట్టి నీళ్లు మోస్తలేదని నీవు సిగ్గు లేకుండా చెప్తున్నావు. నీవు దత్తత తీసుకున్న నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం. కొడంగల్ నియోజకవర్గంలో ఏ ఊళ్ళో నీ మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయో నీకు సిగ్గు శరం ఉంటే వచ్చి చూపి. ఎందుకు దగులుబాజీ మాట్లాడతావు? ఎందుకు లంగా మాటలు మాట్లాడతావు కేటీఆర్? ఈ రోజుకు గ్రామాలలో యాభై శాతం మంది బోర్ నీళ్ళు తాగుతున్నారు. సిగ్గులేనోడా ఆలోచన చేయి. ఇక్కడన్నా రాబోయే ఎన్నికలల్లా స్పష్టంగా కనబడుతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ దొంగల ప్రభుత్వాలకు కూకటి వేళ్లతో పెకిలించడానికి మనవంతు ప్రయత్నం చేద్దామని మరొకసారి తెలియజేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.